సో భారతదేశం అంతా ఒక రకమైన ఉద్రిక్తకర వాతావరణంలోకి అయితే వెళ్ళిపోయింది. మొత్తంగా అటు పాకిస్తాన్ మీద దాడి జరుగుతున్నప్పటికీ భారతదేశంలో కూడా ఒక రకమైన వాతావరణ వాతావరణం అయితే నెలకొన్నది. ఎందుకంటే శత్రు దేశం నుంచి కూడా ఎంతో కొంత ప్రతిఘటన ఉంటుంది కాబట్టి ఏమైనా దాడులు జరిగితే ఎట్లా రెస్పాండ్ కావాలి అని భారతదేశం పౌరులను అయితే సంసిద్ధం చేస్తుంది. దానికి సంబంధించి mock drills అయితే నిర్వహిస్తుంది. అసలు mock drill అంటే ఏంది, ఎందుకు నిర్వహిస్తారు అనేది ఒకసారి చూద్దాం. దీంట్లో ఏమేమి ఉంటాయో ఇది ఖచ్చితంగా వినాల్సింది. ఇది ఇది కూడా ఒక రకమైన mock drill లాంటిదే, వినండి. యాభై సంవత్సరాల తర్వాత దేశవ్యాప్తంగా తొలిసారి ఈ mock drill యాభై సంవత్సరాల తర్వాత ఫస్ట్ ఫస్ట్ టైం చేస్తున్నట. పౌరులకు అవగాహన లక్ష్యం. కార్గిల్ యుద్ధ సమయంలో జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్కే పరిమితమైంది. అయితే కార్గిల్ యుద్ధ సమయంలో చేసినట్టుగానే అది కూడా కేవలం జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్కే పరిమితమైంది. ఈసారి దేశం మొత్తం చేస్తున్నారంటే ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, యుద్ధ విమానాలు, రకరకాల టెక్నాలజీ, యుద్ధంలో ఆయుధాల యొక్క టెక్నాలజీ కూడా మారింది కాబట్టి దాన్ని టార్గెట్ చేయడం ఎంత దూరమైన టార్గెట్ చేయగలుగుతారు కాబట్టి ఇక్కడ కూడా టెక్నాలజీ పెరిగింది. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు తారస్థాయికి చేరడంతో కేంద్ర హోంశాఖ సంక్షోభ సమయంలో పౌరుల ప్రాణాలు ఎలా కాపాడుకోవాలో అవగాహన కల్పించాలని నిర్ణయించింది. ఈ క్రమంలో భాగంగా బుధవారం దేశవ్యాప్తంగా రెండు వందల యాభై తొమ్మిది ప్రదేశాల్లో సో రెండు వందల యాభై తొమ్మిది ప్రదేశాల్లో mock drill కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాదాపు యాభై సంవత్సరాల తర్వాత దేశవ్యాప్తంగా mock drill చేపడుతున్నారు. కార్గిల్ యుద్ధ సమయంలో ఇవి జరిగినా దేశ సరిహద్దులోని జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ రాష్ట్రాలకే పరిమితమయ్యాయి. ఈసారి మాత్రం దేశవ్యాప్తంగా కీలక ప్రదేశాల్లో నిర్వహిస్తున్నారు. లైట్లు ఆర్పేసి సురక్షిత స్థానాల్లో దాక్కొని. సో ఇట్లా దీంట్లో కొన్ని లాజిక్లు ఉన్నాయి. ఇనురి ఫస్ట్ ఏంది, లైట్లు ఆర్పేసి సురక్షిత స్థానాల్లో దాక్కుని. ఇట్లా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నాటి ప్రధాని ఇందిరాగాంధీ నేతృత్వంలో మన దేశం తూర్పు పాకిస్తాన్, ప్రస్తుత బంగ్లాదేశ్కు అండగా నిలిచి పశ్చిమ పాకిస్తాన్తో పోరాటానికి సిద్ధపడింది. నాడు భారత్ మద్దతు కారణంగానే బంగ్లాదేశ్ ఏర్పడింది. నాటి యుద్ధ సమయంలోనూ దేశవ్యాప్తంగా ప్రజలను అప్రమత్తం చేశారు. అంతకుముందు పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఐదు యుద్ధాల సమయంలో కూడా mock drill నిర్వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో mock drill అనుభవాన్ని సీనియర్ జర్నలిస్టు మధురేంద్ర ప్రసాద్ సిన్హా ఓ మీడియా సంస్థతో పంచుకున్నారు. యుద్ధానికి సరిగ్గా రెండు నుంచి మూడు రోజుల ముందు రెండు నుంచి నాలుగు రోజుల ముందు ఈ డ్రిల్ మొదలుపెట్టారని తూర్పు పాకిస్తాన్ లెఫ్టినెంట్ జనరల్ ఏఏకే నియాజీ ఢాకాలో లొంగుబాటు పత్రంపై సంతకం చేసే వరకు వీటిని కొనసాగించారని ఆయన అన్నారు. నాడు సాయంత్రం ఆరు ముప్పై కల్లా ప్రతి ఒక్కరూ ఇళ్లకు చేరుకునేవారన్నారు. సైరన్ వినిపించగానే ప్రతి ఒక్కరూ లైట్లు ఆర్పేసి ఇంట్లో సురక్షిత స్థానాల్లో దాక్కునేవారని పేర్కొన్నారు. ఆ సమయాల్లో పెద్దగా మాట్లాడేవారు కూడా కాదు. ఆర్కే శర్మ అనే విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగి తన అనుభవాలను చెబుతూ నాడు సైనర్ సైరన్ వినిపించగానే నేలపై పడుకొని చెవులు గట్టిగా మూసుకునేవారమన్నారు. సో అప్పట్లో సుచిర నైన్టీన్ సెవెంటీ వన్లో ఐదు ఆరు కాగానే మొత్తం లైట్లు బంద్ చేయాలి, నేలవే వండుకొని చెవులు గట్టిగా మూసుకొని కూర్చోవాలి. ఎందుకంటే యుద్ధం ఏమన్నా జరగట్టనో అని ఆ అదృష్టం బాగుంటే నువ్వు అక్కడ బతుకు పట్ట కడతావు.
ఏ మార్చేందుకు కెమా కెమోఫ్లాజ్ ఎత్తుకడనట. ఇదేంది? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ సమయంలో శత్రువుని ఏమార్చేందుకు తాజ్మహల్ కూడా ప తాజ్మహల్ను కూడా పరిసరాలతో మమేకమయ్యేలా ఉండేటటువంటి కేమోఫ్లాజ్ వస్త్రంతో కప్పి ఉంచారు. నాడు ఆగ్రాలోని ఖరేయ్య ఆహాహా పాకిస్తాన్ను మిగతా చుట్టుపక్కల బంగ్లా లెక్క కనబడేటట్టు ఏదో వస్త్రంతో కప్పి ఉంచారట. నాడు ఆగ్రాలోని ఖేరియా ఎయిర్ బేస్ కూడా పాక్ లక్ష్యాల్లో ఒకటి. ఆ దేశ విమానాలు డిసెంబర్ మూడున మూడవ తేదీన అక్కడ బాంబులు జారవిడిచాయి. దాంతో వైమానిక స్థావరం స్వల్పంగా దెబ్బతింది. యుద్ధంలో ప్రజలు నైతిక స్థైర్యం దెబ్బతీయడం కోసం సాంస్కృతిక చిహ్నమైన తాజ్మహల్పై దాడి చేయొచ్చని భావించారు. దీంతో ఆ మర్నాడే దాన్ని శత్రువు కంటపడకుండా పరిసరాల్లో కలిసిపోయేలా చేసేందుకు ఒక ఆకుపచ్చటి జనపనార వస్త్రంతో కప్పిపెట్టారట. దాని సమీపంలోని లైట్లన్నీ ఆర్పేశారు. ఇలాంటి జాగ్రత్తలే ఎర్రకోట, కుతుబ్ మినార్, జైసల్మేర్ కోట వద్ద కూడా తీసుకున్నారు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో కూడా బ్రిటిష్ సైన్యం జర్మనీ, జపాన్ విమానాలను తప్పుదోవ పట్టించేందుకు వెదురు పారంజాను ఏర్పాటు చేశారు. కానీ ఇప్పుడు మరి ఎట్లాంటి ఏర్పాటు చేసినా సో గగనతలం నుంచి ఏమైనా డిటెక్ట్ చేయడం ఇబ్బంది అవుతున్నది. కానీ ఇప్పుడంతా longitude, latitude, Google map, satellite, కథా కార్ఖానా, తాజ్మహల్ ఏడుందో ఈజీగా కనిపెట్టే అవకాశం అవుతుంది. బట్ ఇంకా ఏమైనా అవకాశాలు ఉంటే నిజంగా ఇట్లాంటి చారిత్రక కట్టడాలని కప్పిపుచ్చడం, కనబడకుండా చేయడం కూడా మంచి పని అన్నట్టు. అత్యంత కీలకం సైరన్. సైరన్ అనేది అప్పట్లో బాగా కీలకంగా ఉండేనట. ఇప్పటికే ఈ మాక్ డ్రిల్లో పాల్గొనే పాల్గొవాలని పాల్గొవ తప్పు రాశారు ఇక్కడ ఒకసారి పాల్గొవాలని ఆయా జిల్లా అధికార యంత్రాంగాలు, సివిల్ డిఫెన్స్ వార్డెన్లు, వాలంటీర్లు, హోంగార్డులు, ఎన్సీసీ, ఎన్ ఎన్ఎస్ఎస్, నెహ్రూ యువ కేంద్ర సంఘటన, కాలేజీలు, స్కూల్ విద్యార్థులకు కేంద్రం పిలుపునిచ్చింది. సో శత్రుయుద్ధ విమానాలు, క్షిపణులు, డ్రోన్లు దూసుకొస్తున్న వేళ ప్రజలు సన్నద్ధత కోసం వీటిని నిర్వహిస్తున్నారు. ఇందులో సైరన్ అత్యంత కీలకమైనది. సో ఇక్కడ ఏమేం చేస్తారో చూద్దాం. హెచ్చరికల వ్యవస్థల అంచనాకే. సో ఈ మ్యా mock drill అనేది హెచ్చరికల వ్యవస్థలు ఎంతగానో పనిచేస్తున్నాయి అనేది కూడా ఒక అంచనా కూడా వచ్చే అవకాశం అవుతుంది అన్నట్టు. గగనతల దాడుల హెచ్చరిక వ్యవస్థలను సామర్థ్యాన్ని అంచనా వేయొచ్చు. వాయుసేనతో హాట్లైన్ రేడియో కమ్యూనికేషన్ వినియోగంలోకి తెచ్చేందుకు. సో వాయుసేన ఉంటుంది కదా, ఎయిర్ ఫోర్స్, వాళ్ళతోటి hot line and radio communication కూడా వినియోగంలోకి తీసుకురావచ్చు. కంట్రోల్ రూమ్లు, షాడో కంట్రోల్ రూమ్ల పనితీరును పర్యవేక్షించేందుకు పని పనిచేస్తుంది. పౌరులు, విద్యార్థులకు శిక్షణ ఇవ్వడానికి, సంక్షోభ సమయంలో పౌరులు ఆత్మరక్షణ చేసుకోవడం కోసం వీటిని నిర్వహిస్తారు. అట్లాగే బ్లాక్అవుట్ సమయంలో తీసుకోవాల్సిన చర్యలను నేర్పించడం, వాటి ప్రభావాన్ని అంచనా వేయడం కోసం సివిల్ డిఫెన్స్ సర్వీసులను క్రియాశీలం యాక్టివేట్ చేయడం, వాటి స్పందనను పరీక్షించడం, వీటిలో వార్డెన్ సర్వీసులు, అగ్నిమాపక సహాయక తరలింపు ఆపరేషన్లు వంటివి కూడా ఉంటాయి. సో అగ్నిమాపక సిబ్బంది ఎట్లా పనిచేయాలి, తరలింపులు, డిజాస్టర్ మేనేజ్మెంట్ అన్నీ అన్నట్టుగా. ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలించే ప్రణాళికల తీరును కూడా అంచనా వేయడానికి డ్రిల్స్లో కీలక పరిశ్రమలు, ప్రభుత్వ భవనాలు, సైనిక అవుట్పోస్టులను, విద్యుత్ స్టేషన్లను, కమ్యూనికేషన్ ఆ హబ్స్ను కోమోఫ్లాజ్ చేయడానికి కూడా సాధన చేయనున్నారు. ఉపగ్రహాలు, ఇతర గగనతల నిఘా నుంచి తప్పించడానికి ఇలా చేస్తారు. ఇలాంటి మాక్ డ్రిల్స్ను ఇటీవలి కాలంలో కొన్ని దేశాలు నిర్వహించాయి. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో తైవాన్లో నిర్వహించారు. ఇక జపాన్లో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగాయి. ఇక ఫిన్లాండ్ కూడా రష్యా ఆక్రమణ భయంతో mock drills అయితే నిర్వహించారు. మొత్తంగా mock drill అనేది ఒక రకంగా శత్రు దేశాలకు కూడా మేము సిద్ధంగానే ఉన్నాం రా బాయ్ రా అని ఇట్లా జబ్బాలు తొడలు దాచుడే అన్నట్టు. సో భారతదేశం అయితే సిద్ధంగా ఉందని చెప్పేసి అయితే పాకిస్తాన్కి హెచ్చరికలు జారీ చేస్తుంది. మొత్తంగా mock drill యాభై సంవత్సరాల తర్వాత దేశంలో మొదటిసారి జరగబోతుందట.